ఒకసారి ఇలాగే పిల్లలు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. ఇద్దరు ముగ్గురు పిల్లలేమో చాక్లెట్స్ తింటున్నారు, ఇంకొక ఇద్దరు పిల్లలేమో మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. సో పిల్లల్లో జనరల్ టెంప్టేషన్ ఉంటూ ఉంటుంది. కానీ అది ఆ చిన్నప్పటి నుంచే వాళ్ళు 4 ఏళ్ళ 5 ఏళ్ల పిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళు మిగిలిన వాళ్ళు చాక్లెట్స్ తింటున్న వాళ్ళు కొంచెం 6-7 ఇయర్స్ పిల్లలు. ఇక్కడ ఆ ఐదుగురు పిల్లల తాలూకా పేరెంట్స్ ఉన్నారు, మదర్స్ ఉన్నారు, ఫాదర్స్ కూడా ఉన్నారు. ఏ ఒక్కళ్ళు కూడాను నువ్వు అలా వెళ్ళి అడగకూడదు అని ఈ చిన్న పిల్లలకి చెప్పట్లేదు, వాళ్ళకి పెట్టకుండా నువ్వు తినకూడదు అని ఆ పిల్లలకి చెప్పట్లేదు. So see how the supervision is. So ఒకసారి మనం ఆ పిల్లల్ని చూస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే అరే ఇది నీ అలా అడగకూడదు అనే విషయం చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి నేర్పించామనుకోండి, ఎప్పుడు దేనికి ఎవరిని అడగరు, వాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అవుతారు. అలాగే ఎవరికి పెట్టకుండా నువ్వు అలా తినేయకూడదు నాన్న, అది సెల్ఫిష్నెస్ అవుతుంది, నువ్వు పంచు అంటే పంచి షేర్ చేసుకొని తినడం, సెల్ఫిష్నెస్ అనేది తగ్గించుకోవడం అనేది ఆ పిల్లలకి అలవాటు అవుతుంది. ఇక్కడ రెండు వైపుల పేరెంట్స్ కూడా చేసేది తప్పు. హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to lifeskills by Ragachandrika. ఈరోజు ఇంకో ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే దానికన్నా ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో అండ్ ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నా ఎవ్రీ లేటెస్ట్ వీడియో అప్డేట్ మీ వరకు వస్తుంది. రీసెంట్గా ఒక ఫ్రెండ్తో డిస్కషన్ జరిగిందండి. ఆ ఫ్రెండ్ అన్నారు, మనం చిన్నప్పుడు ఎంత జాగ్రత్తగా పిల్లల్ని పెంచితే మాత్రం ఏం లాభం, పెద్ద అయిన తర్వాత ఎలాగో సొసైటీ పాడు చేసేస్తుంది అని. సో నాకు వెంటనే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనిపించింది. సో పిల్లల్ని పాడు చేస్తున్నది మనమా ప్రపంచమా, ఈ విషయం గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. సో పిల్లల్ని పాడు చేసేది మనమా ప్రపంచమా అంటే దీనిలో ఫస్ట్ నేను ఒకటి హైలైట్ చేయాలనుకుంటున్నాను. మన దేశ అంటే మన ప్రపంచంలో ఈ రోజుల్లో ఎస్కేపిస్ ఎక్కువ. అంటే విషయం నుంచి రెస్పాన్సిబిలిటీ నుంచి కానీ, చేసిన తప్పు దగ్గర నుంచి యాక్సెప్ట్ చేయడం విషయంలో కానీ రకరకాల విషయాల్లో మనం ఎస్కేప్ అయిపోతూ ఉంటాం. అంటే పెద్ద అయిన అంటే చిన్నప్పుడు పిల్లలు ఏమైనా పొరపాట్లు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు అన్నప్పుడు దాన్ని సరిదిద్దడంతో పాటు సరిదిద్దామా మానేమా అన్నది పక్కన పెడితే, పెద్ద అయిన తర్వాత ఇలాంటివన్నీ ఎలాగో చూస్తాడు అని చిన్నప్పటి నుంచే వాళ్ళని ఒక డిసిప్లిన్లో పెట్టడం మానేస్తున్నారు చాలామంది పేరెంట్స్. రెస్పాన్సిబిలిటీని ఎస్కేప్ అవుతున్నారు. అలాగే పెద్ద అయిన తర్వాత ఒకవేళ సొసైటీలోకి వెళ్ళిన తర్వాత వాడు ఏదైనా తప్పు చేస్తే పెంపకం బాగాలేదంటుంది సొసైటీ. వాడేదో చెడుకి అట్రాక్ట్ అయ్యి తప్పు చేస్తాడు, కానీ సొసైటీ ఏమంటుంది, పెంపకం బాగాలేదంటుంది. అక్కడ రెండు వైపులా కూడాను వాళ్ళు చేసిన పొరపాట్లను వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో ఇలాంటి ప్రాబ్లం రాకూడదు అంటే మనం రైట్ ఫ్రమ్ the beginning చిన్నప్పటి నుంచే పిల్లల్లో మంచి క్వాలిటీస్ ఇండ్యూస్ చేయడం మాత్రమే కాకుండా మంచికి చెడుకి డిఫరెన్స్ అనేది నేర్పించడం చాలా ఇంపార్టెంట్. చెడు వైపు వెళితే వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, మంచి వైపు వెళితే వాళ్ళకి ఏంటి లాభం అనేది తెలియజేస్తూ ఉంటే ఆటోమేటిక్గా పిల్లలు మంచి మార్గాన్ని ఎంచుకుంటారు అనడంలో పెద్ద డౌట్ ఏమి ఉండదు. సో దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇంతకుముందు Power of punishment అని ఒక వీడియో తీసానండి, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా వాచ్ చేయండి. సో పనిష్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మాకు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు షూస్ కానీ పాలిష్ లేకపోతే మా ప్రిన్సిపల్ మేడం చాలా పెద్ద పనిష్మెంట్స్ ఇచ్చేవారు. ఇప్పటికి తలుచుకుంటే అరే చిన్న విషయానికి కూడా చాలా పెద్ద పనిష్మెంట్ ఇచ్చేవారు. ఎందుకు అంటే చిన్న తప్పు చేసినా దానికి ఒక రేంజ్లో పనిష్మెంట్ ఉంటుంది, అంటే తప్పు చేయకూడదు అనే విషయం మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. అట్ the same time పొరపాటు చేసినా బై మిస్టేక్ ఒకవేళ మన వల్ల ఏమైనా తప్పు జరిగితే దాన్ని యాక్సెప్ట్ చేయడం మాత్రమే కాదు, దాని గురించి పశ్చాత్తాపడడం, మళ్ళీ దాన్ని రిపీట్ చేయకుండా ఉండడం కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచే అర్థమయ్యేలా తెలియజేయగలగడం మనకి చాలా ఇంపార్టెంట్. అది కథల ద్వారా కావచ్చు, కబుర్ల ద్వారా కావచ్చు, సినిమాల ద్వారా కావచ్చు, దేని నుంచైనా మంచిని ఎలా నేర్చుకోవాలనే విషయాన్ని మనం చాలా రిపీటెడ్గా వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. చాలామంది ఏంటంటే ఒక దగ్గర చెప్పాం కదా చాలే అనుకుంటారు. కాదండి, పిల్లలు కూడా చాలాసార్లు ఏంటంటే ఎప్పుడు చూసినా ఏదో చెప్తూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా అనుకున్నా పర్వాలేదు, రిపీటెడ్గా మనం చెప్తూ తెలియజేస్తూ ఉంటే ఎక్కడో దగ్గర వాళ్ళ బ్రెయిన్కి ఎక్కుతుంది. ఇప్పుడు సపోజ్ వాళ్ళు మూవీ చూస్తున్నారు, ఒక మూవీ చూస్తున్నప్పుడు అందులోనున్న మంచిని, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఒకరికొకరు హెల్ప్ చేయడం కావచ్చు, తప్పు చేసే శిక్ష పడడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా, చూసావా ఇక్కడ ఈ తప్పు చేశాడు అందుకే ఈ పనిష్మెంట్ దొరికిందని చెప్పొచ్చు, చూసావా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ ఒకరి కోసం ఒకరు ఎంత హెల్ప్ చేసుకుంటున్నారు, ఇలాంటివన్నీ మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలి. అట్ the same time వాళ్ళు మూవీస్ చూస్తున్నా, ఒక మొబైల్ చూస్తున్నా కంటిన్యూస్ సూపర్విజన్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు అసలు ఏం చూస్తున్నారు, ఎలా దేనికి అట్రాక్ట్ అవుతున్నారు, చూస్తూ చూస్తూ ఇంకా దేనికైనా డైవర్ట్ అవుతున్నారా, ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. And one more important point ఏంటి అంటే మూవీలోని మూవీస్ కానీ లేకపోతే సీరియల్స్ కానీ, సీరియల్స్ వీలైనంత వరకు చూడనివ్వద్దు, ఎందుకంటే పిల్లలకి సంబంధించింది కాదు అది కంటెంట్. సో మూవీస్ ఏమైనా చూస్తున్నప్పుడు కూడాను మూవీస్లోని ఎలాంటి కంటెంట్ వాళ్ళు చూస్తున్నారు, కొంత పిల్లల కోసం కాదు. మనకి జనరల్గా సినిమాల ముందర మనకు ఒక వార్నింగ్ అనేది వస్తూ ఉంటుంది, తల్లిదండ్రుల పర్యవేక్షణలో 12 ఏళ్ల లోపు పిల్లలు చూస్తూ ఉండాలని. అది 12 ఏళ్ళ పిల్లలనే కాదు, కొంత ఏజ్ వరకు కూడాను పిల్లలు ఎప్పుడైనా సరే తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే టీవీ అయినా మొబైల్ అయినా చూడడం చాలా ఇంపార్టెంట్. సో అలా చూస్తున్నప్పుడు తల్లిదండ్రుల పర్యవేక్షణలో చూడాలి కాబట్టి అలాంటివి చూస్తున్నప్పుడు వాళ్ళు చూడకూడని సీన్స్ ఏమైనా వచ్చినా, కంటెంట్ ఏదైనా వచ్చినా వెంటనే ఛానల్ మార్చడమో, లేదంటే నాన్న ఇది మనం చూడక్కర్లేదు అని, అది నీకు అనవసరమైన కంటెంట్ కాబట్టి నేను మార్చేస్తున్నాను, ఆపేస్తున్నాను చెయ్యండి. అంతే తప్ప వాడు పేచీ పెడతాడని చెప్పి లేదా ఏడుస్తారని చెప్పి అది కంటిన్యూస్గా చూపించడం అనేది మాత్రం హెల్దీ హ్యాబిట్ కాదు. ఇంకొక విషయం ఏంటి అంటే, నేను మొన్న చూశాను క్రాకర్స్ కాలుస్తున్నప్పుడు, అంటే ఇది అక్కడి నుంచి ఇక్కడికి లింక్ చేస్తున్నాను ఏంటో అనుకోకండి. సో ప్రపంచం పాడు చేస్తుంది అనే ముందు మనం ఎలా వాళ్ళకి ప్రాబ్లం అవుతున్నాం అంటే మనం వాళ్ళని ఎంతగా సూపర్వైజ్ చేస్తున్నాం అనేది చూడండి. నేను కొంతమంది పిల్లల్ని చూశాను, 8 to 10 years పిల్లల్ని క్రాకర్స్ ఇచ్చి కిందకి పంపించేసి వాళ్ళని వాళ్ళు కాల్చుకోమని చెప్పి పేరెంట్స్ దగ్గర ఉండట్లేదు. ఇది ఒక దగ్గర అని కాదు, చాలా చోట్ల చూసాను నేను. నా ఫ్రెండ్స్ వాళ్ళు క్రాకర్స్ కాలుస్తున్నప్పుడు వీడియోస్ అవి పంపిస్తే అందులో కూడా చూసాను, పిల్లలకి చేతిలో క్రాకర్స్ పెట్టి వాళ్ళ కింద పంపించేస్తున్నారు. వాళ్ళ చేతులు కాల్చుకున్నా అంటే పెద్దవాళ్ళు అయ్యారులే, వాళ్ళకి తెలుసులే, వాళ్ళు కాల్చుకుంటారు అనే ఆలోచన మేబీ పేరెంట్స్కి ఉండి ఉండొచ్చు. అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదండి. ఏదైనా పొరపాటున పేలొచ్చు, లేదా కొన్నిసార్లు వీళ్ళు ఇంకెవరికైనా ప్రాబ్లం కావాలని చేస్తారని కాదు, ఇంకెవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళు ఇలా అంటించి ఎటు చూడకుండా పరిగెడతారు వెనక్కి, ఆ పరిగెట్టే క్రమంలో ఇంకెవరికైనా అంటించేయచ్చు. సో ఏదైనా ప్రమాదం జరగచ్చు. తల్లిదండ్రులు పర్యవేక్షణ లేకుండా ఎలా వదులుతారు పిల్లల్ని? ఇన్ my opinion అంటే పిల్లలకి సెల్ఫ్ డిపెండెన్స్ అలవాటు చేస్తూనే, సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ అలవాటు చేస్తూనే ఇలాంటి ప్రమాదకరమైన పనులు చేయిస్తున్నప్పుడు అంటే ఇది అఫ్కోర్స్ డేంజరస్. నిప్పుతో చెలగాటం ఆడుతున్నట్టే కదా మనం క్రాకర్స్ కాలుస్తున్నామంటే. నేను కాలుస్తాను, మా అబ్బాయి చేత కూడా కాల్పిస్తాను, దానివల్ల ధైర్యం కూడా పెరుగుతుంది పిల్లల్లో. కానీ అలాంటివి చేతికి ఇచ్చినప్పుడు మనం దగ్గర ఉండడం చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ 15-16 ఇయర్స్ వచ్చే పిల్లల వరకు, అంత ఏజ్ వరకు ఎందుకు అంటే ఆ ఏజ్ వరకు వాళ్ళలో ఒక దుడుకుతనం ఉంటుంది, ఒక ఆవేశం అనమాట. అంటే నేను ఏదైనా సాధించగలను అనే ఫీలింగ్ ఉంటుంది. ఆ దీంట్లోని వాళ్ళు ఏదైనా చేసేసుకోవచ్చు. సో డెఫినెట్గా వాళ్ళకి మీ సూపర్విజన్ అనేది ప్రతి విషయంలో చాలా ఇంపార్టెంట్. తర్వాత మనం ప్రపంచాన్నో సొసైటీనో అని వేస్ట్. మనం ఎప్పుడైతే కరెక్ట్గా వాళ్ళని ఒక దారిలో తీసుకెళ్తున్నామో అప్పుడు వాళ్ళు డెఫినెట్గా పాజిటివ్ వేలోనే అట్రాక్ట్ అవుతారు. And last but not the least, one more important thing, తల్లిదండ్రులు పిల్లలకి ఏ పనైనా చెప్తున్నారు, ఏదైనా అంటే వాళ్ళకి సెల్ఫ్ రెస్పాన్సిబుల్ చేస్తున్నారు అన్నప్పుడు ఇంట్లో ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరూ కూడా దానికి అడ్డు చెప్పకూడదు. ఈ పని వాళ్ళకి ఎందుకు, ఇది వాళ్ళు ఎందుకు చేయడం, వాళ్ళు చిన్నోళ్ళు కదా అని దయచేసి ఎవరు చెప్పకండి. అలా చెప్తున్నారు అంటే సొసైటీ ప్రపంచం వరకు అక్కర్లేదు, మీరే ఇంట్లో మీ పిల్లల్ని పాడు చేసేస్తున్నట్టు. దయచేసి ఎప్పుడు కూడాను పేరెంట్స్ ఏదైనా పిల్లలకి ఏదైనా చెప్తున్నప్పుడు అడ్డు చెప్పొద్దు. వాళ్ళని ఎప్పుడైనా పేరెంట్స్ కానీ పేరెంట్స్ ఎప్పుడైనా పనిష్ చేస్తున్నారు, తప్పు చేశారు పనిష్ చేస్తున్నారు అన్నప్పుడు ఇంట్లో ఉండే మిగిలిన వాళ్ళు ఎవ్వరూ కూడాను దానికి అడ్డు చెప్పకూడదు. ఎప్పుడైతే పిల్లలకి వేరే వాళ్ళ సపోర్ట్ దొరుకుతుందో చేసే పని దగ్గర నుంచి తప్పించుకోవడానికి, లేదా తిట్టే తిట్ల దగ్గర నుంచి తప్పించుకోవడానికి, పనిష్మెంట్ దగ్గర నుంచి తప్పించుకోవడానికి ఎవరిదైనా సపోర్ట్ దొరికింది అంటే డెఫినెట్గా పిల్లలు రాంగ్ రూట్లోకి వెళ్తారు. ఇది నేను వార్న్ చేస్తున్నాను, ఇది బాగా గుర్తుంచుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో. సో ప్రపంచం పాడు చేస్తుందా మనం పాడు చేస్తున్నామా అని చెప్పడానికి నేను ఒకటి చెప్తున్నాను, మనం వీళ్ళని సరైన దారిలో పెడతాం, తర్వాత వాళ్ళు డెఫినెట్గా పాజిటివ్ వేలోనే వెళ్తారు. అప్పటికి నెగిటివ్ వేలో వెళ్ళారా, మనం బంధాలు బాంధవ్యాలు అనకుండా ఏ ఏజ్లోనైనా నువ్వు తప్పు చేస్తే శిక్ష పడుతుంది గట్టిగా మా వైపు నుంచి అనే విషయం క్లారిటీ ఇవ్వడం మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe to lifeskills by Ragachandrika. నమస్తే.